నెల్లూరు జిల్లా దుత్తలూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద అంగన్వాడీ ఉద్యోగులు చేపట్టిన నిరవధిక సమ్మె నాలుగో రోజుకు చేరుకుంది. అంగన్వాడీల నిరవధిక సమ్మెకు సీఐటియు నేతలు మద్దతిచ్చారు. ఈ సందర్భంగా సీఐటియు గౌరవ అధ్యక్షులు గుజ్జుల మల్లికార్జున మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తల న్యాయమైన డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు. జగన్ గద్దెను ఎక్కాడు గాని సమస్యలను పట్టించుకోలేదని, ఇచ్చిన వాగ్దానం ఏమైందని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో సీఐటియు నాయకులు Singavarapu Vijayareddy, anganwadi workers and helpers పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల కోరికల మీద చేస్తున్నటువంటి సమ్మెలో భాగంగా ఈరోజు దుత్తలూరు సెంటర్లో మానవాహారం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మేము మన రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ మంత్రివర్గానికి తెలియజేసేది ఏంటంటే, అంగన్వాడీల న్యాయమైన కోరికలు తీర్చాలి, కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలి. వాళ్ళకి 12,000 13,000 కాకుండా 26,000 కనీస వేతనంగా చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే anganwadi workers and helpers union తరఫున కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇచ్చేటువంటి ఆ వేతనంతో అదనంగా కలిపి ఇవ్వాలనేది కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. కానీ గత 3-4 రోజుల నుంచి చేస్తున్నా కూడా నిమ్మక నీరు ఎత్తినట్లు ముఖ్యమంత్రి చూస్తున్నాడు. ఖచ్చితంగా ఇప్పటికైనా కూడా స్పందించి ఈ అంగన్వాడీల కనీస కోరికలు తీర్చాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ.
మేము మరి సమ్మె చేస్తున్నాము. దీనికి అంగన్వాడీ వాళ్ళకి మాకు కనీస వేతనాలు 26,000 ఇవ్వాలని మేము గత సంవత్సరం మేము వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి మేము మరి అడుగుతూనే ఉన్నాము.
అమ్మా చెప్పండి.
మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని.
ఏమ్మా?
మరి పక్క రాష్ట్రాలలో మాకంటే ఎక్కువగా వాళ్ళు ఎక్కువ వేతనాలు పొందుకుంటున్నారు. అంతేకాకుండా వాళ్ళకంటే మాకు అదనంగా, తెలంగాణ కంటే అదనంగా మాకు మరి డబ్బులు మరి జీతం ఇస్తానని చెప్పేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
అవును, పోలీసు వాళ్ళు ఈడ ఉండకూడదు అన్నారు. ఇది స్టేట్ వైడ్ పాలసీ. ఇది స్టేట్ వైడ్ పాలసీలో మీరు ఖాళీగా కుదరదని చెప్పేసి నేను పైన పోలీసు వాళ్ళు ఉన్నారు.
అలాగే మినీ సెంటర్లను మెయిన్ సెంటర్ గా చేయాలని, అలాగే మాకు 2015 నుంచి మరి టీఏడిఎల్, టీఏడిఎల్ బకాయిలు అవన్నీ పెండింగ్ లో ఉన్న ప్రతి ఒక్కటి మరి మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
మీకు నేనేమన్నా అంతే.
అలాగే వైఎస్ఆర్ పోషణ అవి యొక్క ఛార్జీలు పెంచాలా.
స్టేట్ వైడ్ పాలసీ కదా ఇది, పర్మిషన్ లేకుండా కుదరదు.
ఈ రోజుల్లో మరి ఛార్జీలు ఒక పిల్లవాడికి పావలా ఇస్తున్నాడంటే అది మాకు చెప్పుకోదగ్గ అది కాదు. ఎందుకంటే మరి ఛార్జీలు పెంచుకోవాలా, వైఎస్ఆర్ పోషణ అనేది పెంచుకోవాలా, మరి ఐసిడిఎస్ బడ్జెట్ ను పెంచాలని మేము కోరుకుంటున్నాము.
అంతే. దుత్తలూరు సెంటర్లో రియాలిటీ జాయిన్ అయ్యారు.
అలాగే వేతనాలతో కూడిన లీవులు మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
స్టేట్ వైడ్ పాలసీ కదా, సొంత పాలసీలు మన దుత్తలూరులో.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ 11వ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి.
1099 రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, 2499 రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, 899 రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, 444 రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, 899 రూపాయలకే రెండు twill shirts. Branded men's wear pi buy two get two, buy one get 25% discount. Suitings and shirtings pi up to 39% discount. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.